ఎవరు ఈ సమయంలో? ఎవరండి మీరు?
మేడం, మాది ఈ ఊరు కాదు మేడం. నేనొక చిన్న పని కోసం సిటీకొచ్చాను. నేను బయట తిరుగుతూ ఉన్నప్పుడు నా బ్యాగు, పర్సు ఎవరో దొంగలు తీసుకెళ్ళిపోయారు. నేను మా ఊరు తిరిగి వెళ్ళిపోవాలి మేడం. కానీ నా దగ్గర డబ్బులు లేవు మేడం. ఆకలేస్తుంది, భోజనానికి కూడా డబ్బులు లేవు మేడం.
మీకు సహాయం కావాలా?
అవును మేడం, అందుకనే వచ్చాను. నాకు మీరు సాయం చేస్తారా?
ఆ, ఏంటో చెప్పండి.
మేడం, మీరు నాకు 500 రూపీస్ ఇచ్చారంటే నేను మా ఇంటికి వెళ్ళగానే తిరిగి పంపిస్తాను మేడం.
500?
కాకపోతే మీరు నాకు ఊరికే సాయం చేయక్కర్లేదు మేడం. నా దగ్గర 10,000 విలువ చేసే బ్రాస్లెట్ ఉంది మేడం. ఇది తీసుకుని 500 ఇవ్వండి చాలు మేడం. నేను మా ఇంటికి వెళ్ళి వెంటనే తిరిగొచ్చి మీకు డబ్బులు ఇచ్చేస్తాను మేడం.
అది కాదండి, నా దగ్గర ఖర్చులకే 200 ఉన్నాయి గానీ డబ్బు లేదు.
మేడం మేడం, అలా అనకండి మేడం. ప్లీజ్ మేడం, ఎలాగైనా హెల్ప్ చేయండి మేడం. నేను మా ఊరు వెళ్ళాలి మేడం, ప్లీజ్ మేడం. మీరు నాకు ఈ సాయం చేస్తే నేను వెంటనే మా ఊరు వెళ్ళి తిరిగొచ్చి మీ డబ్బులు ఇచ్చేస్తాను మేడం.
ఈ బ్రేస్లెట్ ఎంతుంటుందని చెప్పారు?
ఈ బ్రాస్లెట్ని నేను 10,000కు కొన్నాను మేడం. మీరు నాకు 500 ఇస్తే చాలు మేడం.
సరే సరే, మీరిక్కడే వెయిట్ చేయండి.
సరే మేడం.
అదివ్వండి.
ఇదిగోండి.
ఇదిగోండి.
చాలా చాలా thanks madam. ఆ సిల్వర్ బ్రేస్లెట్ని మీరు చాలా జాగ్రత్తగా ఉంచండి. నేను మళ్ళీ తిరిగొచ్చి ఈ బ్రాస్లెట్ తీసుకుని డబ్బులు ఇచ్చేస్తాను మేడం.
సరేనండి.
చాలా చాలా thanks madam.
ఆ. ఏవండి?
ఏంటి అది?
మీకో విషయం చెప్పాలండి.
ఆ?
కాసేపటికి ముందు మనింటికో కుర్రాడొచ్చాడు.
ఆహా.
తను ఊరికి వెళ్ళాలి, అందుకు డబ్బులు కావాలని అడిగాడు.
సరే.
నా దగ్గర డబ్బులు లేవన్నాను. నా దగ్గర 10,000 వాల్యూ ఉన్న బ్రేస్లెట్ ఉంది, ఇది తీసుకుని 500 మాత్రం ఇవ్వండి అన్నాడు.
ఆహా.
10,000 బ్రేస్లెట్ ఎందుకు వదులుకోవాలని 500 ఇచ్చి పంపించాను. 2 రోజుల్లో వచ్చి తీసుకుంటాను అన్నాడు.
అవునా?
అవునండి.
ఏదో ఒకసారి ఇవ్వు, నేను చూస్తా.
ఇదిగోండి.
ఏయ్, వాడు నిన్ను మోసం చేశాడే.
ఆ?
ఇది 10,000 రూపీస్ వర్త్ అయిన బ్రేస్లెట్ కాదే. ఇది రోడ్డు మీద దొరుకుతుంది కదా 50 రూపీస్కి, దానిచ్చాడే. మొత్తం కోటింగ్ ఇది.
నిజంగానండి?
నిజమే, వాడు నిన్ను మోసం చేసేశాడు.
అయ్యో.
ఛీ.